శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 21వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకున్నాం, శాస్త్రం ఎందు గురువు ఎందు విశ్వాసం ఉండాలి, దానికి నీ మనసు సహకరించాలి. ఈ మూడు మనం చెప్పుకుంటూ ఉన్నాం. నమ్మకం ప్రధానం. నమ్మకం లేకపోతే దానివల్ల ఎంత ఆశించినా కూడా ప్రయోజనం లేదు. ఒక విశ్వాసం ఉండాలి. అందుకే తండ్రి మాట మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటే మనకి వేదం చెప్తూ ఉన్నది. ఒక విశ్వాసం పెట్టాలి. వారు చెప్పినటువంటి పెద్దల వాక్యం సద్దిమూడు అంటారు. అందువల్ల వాళ్ళ జీవితాలను మొత్తం కూడా ధారపోసి మన కోసం శ్రమించి ఇన్ని గ్రంథాలు చదివి, ఇంత ధ్యానాలు చేసి, జపాలు చేసి, ఎన్నో చేసి వాళ్ళ యొక్క తపస్సు అంతా కూడా మనకు ధారపోతున్నప్పుడు అయాచితంగా వచ్చిందని దాన్ని కనుక మనం వృధా చేసుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు. అందువల్ల ఏంటి, మన ప్రవర్తన మారాలి. ఒక్కటే ప్రశ్న, ఇంతకుముందు జీవితానికి ఇప్పుడున్న జీవితానికి తేడా ఉందా లేదా? ఇది ప్రశ్న వేసుకోవాలి ఎవరికి వాళ్లే. ఇంతకుముందు నాకు అనేక రకాలైనటువంటి దుర్వచనాలు ఉండేవి. వాటన్నిటి కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా తీసేసుకొని ఇవాళ దానివల్ల ఎంత ఆనందం ఉన్నదో హాయిగా పొందుతున్నాం. తాగుడు వల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఒక్కసారి ఆలోచించేయండి. ఇదే దానివల్ల ప్రయోజనం లేదు. దేహానికి అనేక రకాల జబ్బులు వచ్చేది మనం తీసుకున్నాయే, వేరే కాదు, ఎక్కడి నుంచి రావు. అందువల్ల దుర్వ్యసనాలను వదిలేసి సద్గుణాలను పెంచుకునేట్టుగా ఉంటే ఖచ్చితంగా మన ప్రవర్తన మారుతుంది. అంతే తప్ప అదే పనిగా గతంలో జీవించినట్టే ఇప్పుడు కూడా జీవిస్తూ ఉంటే మన ప్రవర్తన ఎలా మారుతుంది? మరి ప్రవర్తన ఎలా మారాలని అడుగుతారు చాలామంది. ఎటువంటి పూజలు చేశానండి నేను, ఎన్నో ఉపాసనలు చేశానండి నేను, ఎన్నో ధ్యానాలు చేశానండి నేను. చూడండి, ఇప్పుడు ధ్యానం, ప్రతి ఒక్కళ్ళు ధ్యానం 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 అంటున్నారు. ఎన్నెన్ని గంటలో ధ్యానం చేశానండి.
ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. నీ మనసు మారినప్పుడు ప్రయోజనం ఉన్నది, ప్రయోజనం లేదంటలేదు. పూజ చేయాల్సిందే, జపం చేయాల్సిందే, ధ్యానం చేయాల్సిందే, స్వాధ్యాయనం చేయాల్సిందే, సత్సంగం చేయాల్సిందే. అన్నీ ఎందుకోసం? రోజు మనం తింటాం, ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ రకంగా తింటూ ఉంటాం. కానీ రోజు ఒకే రకమైన ఆ ఆహారం తీసుకుంటే ఇసుగుడుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల నువ్వు విచారించే దేనికి? ఆత్మ గురించి మాత్రం తెలుసుకోవాలి. ఒక్క ఆత్మ గురించే వినాలి, దాని గురించి విచారించాలి. అలా విచారించినప్పుడే నువ్వు కోరినటువంటి ఏదైతే కోరుకుంటున్నావో అది లభ్యమవుతుంది. విశ్వంలో అన్నీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అన్నీ నీకు తెలుసా? తెలియదు. విశ్వంలో ఎన్నెన్నో ఉన్నాయి, అవన్నీ నీకు తెలియదు. కానీ నువ్వు నేనున్నావా అంటే, నువ్వంటే మనకు కనపడి ఎవరైతే నాతో మాట్లాడుతున్నారో వాళ్ళు. నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను. మరి మనం ఉన్నామని ఎవరైనా చెప్పాలా? మనం ఉన్నామని మనకు తెలుసా తెలీదా? తెలుసు. నేను ఉన్నాను అని నీకు తెలుసా లేదా? తెలుసు. అంటే ఏంటి? అహం అస్మి అంటారు దాన్ని సంస్కృతంలో. సంస్కృత భాషలో అహం అంటే నేను, అస్మి అంటే ఉన్నాను, నేనున్నాను. అది తెలుగు భాష, ఇది సంస్కృత భాష. మరి నీవున్నావా లేవా? మరి నువ్వు ఉన్నావని ఇంకెవరు చెప్పాలా? లేదు. దాన్ని సంస్కృతం ఏమంటారు? త్వమస్మి. త్వం అంటే నీవు, అస్మి అంటే ఉన్నావు, అంతే, ఇంకేం లేదు. అస్మి అంటే ఎక్కడైనా సంస్కృతంలో ఉన్నది, ఉన్నాడు, రెండే. మనం ఉన్నామని చెప్పడానికి ఎవరితో అన్న అవసరం ఉన్నదా? నువ్వు ఉన్నావు, నేనున్నా తెలుస్తుంది. ఏమండి మేమిద్దరం ఉన్నామని అడుగుతావన్నన్నా? లేదు. ఎందుకని? అనుభూతి పొందుతున్నాం మనం. మన నిద్ర లేస్తున్నాం, కాలకృత్యాలు తీర్చుకుంటున్నాం, చూడండి, ఉపాహారం సేవిస్తున్నాం, మరల కార్యక్రమాలు చూసుకుంటున్నాం, ఇద్దరు భోజనం చేస్తున్నాం, నిద్రావస్థ నిద్రపోతున్నాం. ఇవన్నీ ఎవరు అనుభవిస్తున్నాం మనం. మరి అనుభవం ఉన్నది కాబట్టే నేను ఉన్నానని చెప్తున్నావు. నేనున్నాను కాబట్టి నువ్వు అదే భావంలో నువ్వు ఉన్నావు. కానీ దానికి సంబంధించిన జ్ఞానం లేదు. అది ప్రాబ్లం. దానికి సంబంధించిన జ్ఞానం లేదు. ఏదో ఉంటున్నాం, తింటున్నాం, నడుస్తున్నాం, స్నానం చేస్తున్నాం, అన్ని పనులు చేసుకుంటున్నాం, కానీ అందరిలాగానే ఉంటున్నాం.
అందువలనే తత్వశాస్త్రం వచ్చింది. తత్వశాస్త్రం తత్ అంటే ఇందాక చెప్పుకున్నాం మనం, నీ గురించి నేను ఎలా ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావో చెప్పాలంటే దర్పణం దగ్గర అంటే అద్దం దగ్గరికి వెళ్తున్నావు, నీ మొహం, కన్ను, ముక్కు, చెవి అన్నీ చూసుకుంటున్నావు. కానీ నీ యొక్క యథార్థ స్వరూపం తెలియాలంటే అద్దం చెప్పదు. ఏం చెబుతుంది మరి? శాస్త్రే ఆత్మదర్శనం. ఒక్క శాస్త్రం నీ గురించి నువ్వు తెలియజేస్తుంది, నువ్వు ఎవరో చెప్తుంది. ముందు ముందు ఉన్నాయి, వస్తూ ఉంటాయి అన్నీ కూడా. ఒకే రోజు కుమ్మరిస్తే భయంగా ఉంటుంది మనకి. అందువల్ల దానికి సంబంధించిన జ్ఞానం కావాలి. మరి తత్వశాస్త్రం ఏం చెబుతుందండి? ఆత్మ గురించి చెబుతుంది, రెండోది చెప్పనే చెప్పదు. అంటే ఏంటిది? నా గురించి చెప్తుంది. ఎవరికి వాళ్ళే నేను అనుకోవాలి. శాస్త్రం చెప్పేది నా గురించే, అది ఇచ్చేది ఒక్క ఆత్మజ్ఞానం తప్ప ఇంకోటి ఉండదు. మరి దీన్ని ఎలా తెలుసుకోవాలండి? విచారణ, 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 విచారణ చేయాలి, బాగా విచారణ చేయాలి. ఎప్పుడైతే విచారణ చేశావో నీకు సందేహాలు నివృత్తి అవుతాయి. అంటే ఏంటి? అన్యంగా ఉన్నాయన్నీ తెలుస్తాయి, నువ్వు తప్ప ఏమున్నాయో అవన్నీ తెలుస్తాయి. కొంతమంది అంటారు, నేనున్నాను విచారణ దేనికండి, నేనున్నాను తెలుస్తుంది కదా, మరి విచారణ ఏంటి? నీ విచారణ ఎంతవరకు? దేహాన్ని గురించి విచారిస్తున్నావు. అందుకని ఏమంటున్నావు? సుఖం అనిపిస్తే నేను సుఖిస్తున్నాను అంటున్నావు, దుఃఖం అనిపిస్తే నేను దుఃఖిస్తున్నాను అంటున్నావు. సుఖ దుఃఖాలు అందరికి ఉన్నాయి, నీకు నాకు ప్రతి ఒక్కళ్ళకు ఉన్నాయి. అది అనుభవించేటప్పుడు ఏమంటున్నావు? నేను అనుభవిస్తున్నాను అంటున్నావు. అసలు నేను ఎవరు? ఈ ప్రశ్న వేసుకోవాలి. సుఖం దుఃఖం అనుభవించేది ఏంటిది? దేహం. ఏ చైతన్యం ఉందో చైతన్యకి లేదు, సుఖ దుఃఖాలు లేవు, దానికి ఏ సంబంధం లేదు. మీకు మనకు అర్థమవుతుంది కదా, చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. నాకు అర్థమవుతుంది కాబట్టి మీకు అర్థమవుతుంది. అసలు నాకే అర్థం కాలేదనుకోండి, నేను చెప్పలేను. మనసు పెట్టాలి అక్కడ. మనసు పెట్టి చక్కగా దాన్ని విశ్లేషిస్తూ వింటూ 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 ఉంటూ ఉంటే అప్పుడు పట్టుద్ది. ఒక్కసారితో పోదు. ఏదో 10 నిమిషాలు చకచకా పని చేసుకుంటూ ఎక్కడో పెట్టేసి ఏదో ఆలోచన చేస్తూ మనం వింటే దానివల్ల ప్రయోజనం లేదు. నిన్ననే ఒక అతను ఫోన్ చేశాడు, సార్ మీరు చెప్పే మాటలు వినాలంటే పనుల్లో ఉన్నామండి, అందుకే మధ్యాహ్నం పూట మాకు ఆ సమయం తీరికుంటుంది, ఆ సమయంలో మేము వింటాం, ఇంట్లో అందరూ వింటాం, చక్కగా వింటున్నాం, చాలా బాగుంది.
మేము 10 మందికి షేర్ చేస్తున్నాం. ఇది అసలు అతనెవరో మనకు తెలియదు. నా వల్ల ఏమన్నా సహాయం మీకు కావాలా? ఏం అవసరం లేదు నాయన, నాకు భగవంతుడి అన్నీ ఉన్నాయి. మీరు విని ఈ జ్ఞానాన్ని 10 మంది పంచితే చాలు, ఇంకా నేను కోరేది అది అని చెప్పాను నేను. మరి ఇది ఎలా అండి? దీన్ని ఎలా, ఏ కర్మ చేస్తే పోతుంది? ఏదో చెయ్యాలి కదా. జ్ఞానాన్ని సాధించాలంటే ఏదో పొందాలి. ఎలా నేను దీన్ని సాధించాలి? ఈ ప్రశ్న పడుతుంది అందరికి కూడా. ఎప్పుడైతే ఆతృత ఉన్నదో నీలో, నేను మారాలి, ఇదంతా యథార్థం అనుకుంటున్నాను, ఇది యథార్థం కాదని తెలుస్తుంది, దీన్ని ఎలా సాధించాలి, ఏ కర్మ చేస్తే వస్తుంది దీనికి అని ఒక ప్రశ్న తలెత్తుంది. దాని గురించి మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.